నేను ఒక మారుమూల గ్రామం ఖానాపురంలో జన్మించాను. మా ఫాదర్ ఫార్మర్, సో మా మదర్ హౌస్ వైఫ్. సో మా ఫాదర్కి సపోర్ట్ చేస్తూ ఉండే. నేను మొట్టమొదట హైదరాబాద్కి రెండు వేల ఆరు సంవత్సరంలో రావడం జరిగింది. తర్వాత ఎడ్యుకేషన్ అంతగా లేదు, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. మా బ్రదర్ ఒక రెస్టారెంట్ బార్లో పనిచేసి నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత నేను మా అన్నయ్య ఇద్దరం కలిసి ఒక బ్యాచులర్ రూమ్లో నా ఇంటర్మీడియట్ జర్నీ స్టార్ట్ అయింది. సో అప్పుడు నాకు కూడా ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నాను, సో ఏదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ దొరికితే బాగుండు. డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వెతుక్కోవడం మొదలుపెట్టాను. డాటా ఎంట్రీస్ చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత ఫంక్షన్ హాల్లో వెయిటర్గా వెళ్ళి వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. మా మదర్, మా ఫాదర్, సో పిల్లలు హైదరాబాద్లో ఉన్నారు, వీరు ఏం తింటున్నారో ఏం ఉన్నారో తెలీదు అని కొంచెం ఆలోచన చేసి, వద్దు మేము కూడా పిల్లల దగ్గరే ఉండాలన్న ఒక ఆలోచనతో వాళ్ళు తిరిగి మళ్ళీ హైదరాబాద్కి రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత ఏదన్నా ఒక పని చేయాలా, మాకంటూ ఒక సొంతంగా ఒక పని చేయాలా, ఎవరి దగ్గర పని చేయొద్దు అన్న ఒక ఆలోచనతో నేను మే ఫ్యామిలీ అంతా కూర్చొని మాట్లాడుకొని ఆలోచించి ఒక ఫుడ్ కోర్ట్ రన్ చేయడం స్టార్ట్ చేశాము. సో అప్పుడు ఒక చిన్న రూమ్ తీసుకొని ఆ రూమ్కి షట్టర్ని మేమే యాడ్ చేయించేసి మేము ఒక ఫుడ్ కోర్ట్ అనేది స్టార్ట్ చేయించడం మొదలుపెట్టాము. అందులో హెల్పర్స్ ఎవరు లేరు, మా family only. Morning ten o'clock వెళ్తుండే, నైట్ నైన్ ఓ క్లాక్ అతను రిటర్న్ వస్తుండే. నడుస్తుండే లైఫ్ అంతే తప్పిస్తే సో అంత రిచ్ లైఫ్ అనే అయితే ఏం లేదు. సో అట్లాంటి సిచ్యువేషన్లో నాకు చాలా ఎక్కువ డ్రీమ్స్ ఉండేటివి. సో ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలా, రిచ్ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలా, సో ఒక పెద్ద కారులో నేను తిరగాల. సో ఎందుకంటే నా చుట్టూ ఉన్న పరిస్థితులు చూస్తున్నప్పుడు చాలా ఇబ్బందికరంగా అనిపించేవి. సో అప్పుడే నేను డిసైడ్ అయినా, నా జీవితంలో ఇట్లాంటి లైఫ్ నేను చూడొద్దు, రిచ్ లైఫ్లో నేను ఉండాలి అని చెప్పి నేను డ్రీమ్ చేశాను. సో అట్లాంటి సిచ్యువేషన్లో నా ఫ్రెండ్ నాకు ఒక అవకాశం ఉంది అని చెప్పి నాకు ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. కానీ నేను నో అని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ నేను నెట్వర్క్ పని చేశాను, నా వల్ల కాలేదు. నాకు ఫోన్ చేస్తుండే, సో ఎక్కువ సార్లు కాల్ చేస్తుండే, నేను రిసీవ్ చేసుకునేవాడిని కాదు. ఇతను నన్ను వదిలేటట్టు లేడు అన్న ఒక ఆలోచనతో అతని నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది.
ఒకరోజు నేను టూ వీలర్ పైన వెళ్తున్నాను. నా టూ వీలర్ ఆ ఫోన్ పైనుంచి వెళ్ళిపోవడం, ఫోన్ అంతా కంప్లీట్గా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో దాన్ని గమనించిన నా బ్రదర్ ఆయన నాకు ఒక ఫోన్ కొనియడం జరిగింది. సో అప్పుడు కొత్త సిమ్ తీసుకొచ్చి ఫోన్లో ఇన్స్టాల్ చేసే ప్రాసెస్లో నేను బ్లాక్ చేసిన నెంబర్స్ అన్నీ అన్బ్లాక్ అయిపోవడం జరిగింది. సో ఆ తర్వాత నా జీవితంలో ఒక మ్యాజిక్ జరిగింది. వెంటనే నేను ఎవరైతే నా ఫ్రెండ్, నా బ్రదర్ అనుకున్న వ్యక్తిని ఎప్పుడైతే నేను బ్లాక్ లిస్ట్లో చేశానో సో అది అన్బ్లాక్ అవ్వడం జరిగింది. సో వెంటనే అతను బిజినెస్ సంబంధించిన పోస్టర్స్ అన్నీ నాకు ఒకేసారి నా ఫోన్కి రావడం మొదలైంది. సో అప్పుడు అతని income almost forty forty plus thousand అతని ఇన్కమ్ ఉండింది. సో ఖచ్చితంగా నేను ముందుకెళ్ళగలను అనే నమ్మకంతో, నినాదంతో నేను ముందుకు అడుగు వేశాను, వెనక్కి వేయలేదు. సో నా మిత్రుడు ఒకరోజు నేను కలిశాను, నువ్వు స్టార్ట్ చేయరా, నేను నీకు హెల్ప్ చేస్తా. ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ నాకు అతను ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు నేను బిజినెస్ స్టార్ట్ చేశాను వెస్టీజ్. నాకు అర్థమైంది ఒకే ఒకటి, ఎక్సైట్మెంట్ ఒకటి, రెండోది డియూసిడి రికగ్నిషన్.
కానీ ఈరోజు వెస్టీజ్ ద్వారా నా లైఫ్లో అసలు మర్చిపోలేని రోజులు ప్రతి ఒక్కటి కూడా మేము వెస్టీజ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఎందుకు అనంటే ప్రైస్ ట్యాగ్ చూడకుండా డ్రెస్సెస్ తీసుకోవడము.
సో మేము మార్నింగ్ సన్ రైసెస్ మా పైన పడుతున్నప్పుడు ఒక కాఫీ తాగుతూ పచ్చని పొలాల వైపు చూస్తూ ఈ జీవితాన్ని మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. నేను ఈ బిజినెస్ని చాలా పెద్దగా బిల్డ్ చేయడానికి గల కారణం ఏమిటంటే, నా పాప పెద్దదైన తర్వాత మా నాన్న అంటే పాల డబ్బాకు డబ్బులు లేనోడు అని అనుకోవద్దు, ఈ ప్రపంచంలోనే the best parents అనుకోవాలి అని అనుకున్నాను. అందుకే ఈ బిజినెస్ని చాలా సీరియస్గా బిల్డ్ చేశాను, డియూసిడి కంప్లీట్ చేయగలిగాను.
ఈరోజు ఒక లగ్జేరియస్ లైఫ్ని లీడ్ చేస్తున్నాము. మా డ్రీమ్ హౌస్లో ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వెస్టీజ్ నుంచి వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్. అందరికి చెప్పలేను కాబట్టి నేను ఏం చేశానంటే నా వాట్సాప్ స్టేటస్లో పెట్టడం జరిగింది. నాకు ఆల్మోస్ట్ కొన్ని వందల కామెంట్స్ రావడం జరిగింది. ఒరే, నీ ఇంట్లో ఒక పెద్ద డ్రీమ్ హౌస్ కావాలన్నావు కదా, ఈ వన్ సిక్స్టీ ఫోర్తో అది తెచ్చుకో, ఈ వన్ సిక్స్టీ ఫోర్లోనే నీకు నచ్చిన జాగ్వార్ ఎఫ్ఎస్ తెచ్చుకో, ఈ వన్ సిక్స్టీలోనే ఏమైనా డబ్బులు మిగిలితే మాకు పార్టీ కూడా ఇచ్చేసాయి అని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు, కామెడీలు చేసేవాళ్ళు, నవ్వేవాళ్ళు. నా డ్రీమ్ హోమ్, నా కల నెరవేరింది.
ఈరోజు నా ఓన్ థియేటర్లో నా ఫ్యామిలీతో నేను అద్భుతమైన సినిమాలు చూస్తున్నాను, బీభత్సంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను.
సో ఒక సాధారణమైన మహిళని నా వల్లనే జరిగినప్పుడు మీ వల్ల ఎందుకు కాదు, మీతో కూడా అవుతుంది. ఆయియే మిల్కర్ కామ్ కర్తే high.
Hello friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డెమాను.
I'm Shivani Vaddemanu.
మేము వెస్టీజ్లో హైయెస్ట్ లెవెల్
డియూసిడి లెవెల్లో ఉన్నాము with winning team combination, and we're so happy and my family also very happy.